కణకణమండే నిప్పుల కొండ తెలుగు వీరలేరా, దగదగ మెరిసే కత్తుల జెండా తెలంగాణ ధీరా. జమీందారులకు పక్కల బల్యం కావాలి నాడే, సుబేదారులకు సింహ గర్జనై లేవాలి నాడే. కొలను పాక రుస్తుం దిల్ ఖానుకు మొగల్ పాపి ఔరంగజేబుకు గుండె మంటగా ఎదుగుతున్న ఈ కండర కండడు చెడ్డ ప్రచండుడు చిన్న కులాల ఛత్రపతి నిమ్న జాతులకు అతిగతి. అదిగో అదిగో అతడే అగ్నితరంగం, తెలంగాణ తొలి స్వేచ్ఛాసింగం, తెలంగాణ తొలి స్వేచ్ఛాసింగం. అన్నా పాపన్న సర్వాయి పాపన్న, అన్నా మాయన్న అరే సిద్దిపేట రాయా. అన్నా పాపన్న సర్వాయి పాపన్న, అన్నా మాయన్న అరే సిద్దిపేట రాయా. సర్దార్ సర్వాయి పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్న.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ కి, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ కి. జనగాం జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు వెంటనే, జనగాం జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు వెంటనే. జనగాం జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు వెంటనే, జనగాం జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు వెంటనే.
సర్వాయి పాపన్న ఆశయాలను, సర్వాయి పాపన్న ఆశయాలను, జై సర్వాయి పాపన్న.
మరి ఈరోజు జనగాం జిల్లాలో తెలంగాణ బహుజన కులాలందరినీ ఏకం చేస్తూ మన ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏదైతే పోరాటం చేస్తున్నామో అందరము పాపన్న జిల్లా కావాలంటున్నాము జనగాం జిల్లాకి. దానికి పూర్తి మద్దతుగా పంజాల జయంత్ గౌడ్ గారు ఏదైతే సర్దార్ పాపన్న చరిత్రను వెలుగు తీశారు, cinema తీశారు, విగ్రహం పెట్టారు. వారు ఈరోజు ఘట్కేసర్ చౌరస్తాలో పాపన్న విగ్రహానికి దండేసి మన బహుజన సంఘాలు మదనన్న అందరు కూడా రావడం జరిగింది. మరి ఈ జనగాం జిల్లా పెద్ద ఎత్తున మనం ధర్నా చేస్తున్నాం. దాన్ని ఉద్దేశించి అందరు రావాలని చెప్పి కూడా ఘట్కేసర్ చౌరస్తా కూడా సర్దార్ పాపన్న చౌరస్తా పెట్టుకున్నాము, అది మన విజయము. మరి జనగాం జిల్లా కూడా పాపన్న జిల్లాగా పెట్టాలని గవర్నమెంట్ ఇచ్చిన మేనిఫెస్టో ఆధారంగా మనం చెప్తున్నాం. శ్రీనివాస్ అన్న గారు రెండు విషయాలు మాట్లాడని చెప్తున్నారు.
పాపన్న చౌరస్తా కాడికి వచ్చి మా మన జనగామ జిల్లాకు సర్దార్ పాపన్న పేరు పెట్టాలని చెప్పేసి సంకల్పంతో మన జైందన్న గారు కానీ, మదనన్న గారు కానీ, ఆయన రామన్న కానీ, శ్రవణ్ కానీ వాళ్ళు వాళ్ళ దాంట్లో మనము పైసా చేయలేదు. మనం ఆయన జీవితాన్నే ఒక సర్దార్ పాపన్న దాని గురించి ఆయన జీవితాన్నే అర్పించి వాళ్ళు తండ్రి కొడుకులు వీళ్ళందరూ పెద్ద మనుషులందరూ తిరుగుతున్నందుకు అది ఇవాళ ఉద్యమ స్ఫూర్తిగా ఇక్కడ వచ్చి ఘట్కేసర్ సర్దార్ పాపన్న చౌరస్తా మీద పూలమాలలు లేచి ఈ అంకురార్పణ ఈడికెళ్ళే స్టార్ట్ చేసినందుకు మా ఘట్కేసర్ గౌడ సంఘం తరపున మా తరపున చాలా సంతోషమైన విషయము. ఎందుకంటే ఆయన ఆయన ఎన్నో త్యాగాలు చేసిండు. ఆయన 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 చేసుకోవాలనుకుంటే ఆయన చేసుకోవాల్సిన కాదు, ఒక ఒక బీసీ కులము కులము ఒక ముందటికి రావాలని చెప్పేసి అని ఆయన ఇవ్వాలటికి టైం ఇచ్చి జయంత్ అన్న కానీ మదనన్న కానీ వా వాళ్ళ స్థాయికి మనంత మన మనంత సహకారము మన ఇక్కడ వచ్చినందుకు మర్యాద మన తోడ్పాటు ఒక ఐదు ఒక ఐదు పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ మనకు శక్తి ఉన్నంత తోడ్పాటు చేసి ఈ ఈ సంకల్పాన్ని ఈ సంకల్పాన్ని సాధించ సాధించినందుకు వాళ్లకు మనస్ఫూర్తిగా మా మా వంతు ఘట్కేసర్ గౌడ సంఘం కానీ, ఘట్కేసర్ కౌండిన్య యూత్ కానీ, గౌడ సంఘం కుల గౌడ్లు కానీ మా వంతు సహకారము ఈ పెద్ద మనుషులకు మాకు చేతనైన కాడికి అందిస్తామని చెప్పేసి అని సభాముఖంగా కోరుతూ సభాముఖంగా హామీ ఇస్తూ మేము ఎప్పటికీ వెళ్ళవెళ్ళ అన్నకు అందుబాటులో ఉండి ఈ ఉద్యమం నడిపిస్తున్నందుకు అన్నకు మా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి చెప్తున్నాం.
ఈరోజు సర్దార్ పాపన్న పేరు పెట్టాలని ఇంత పెద్ద ఎత్తున ఘట్కేసర్లో శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మరి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసి చాలా ముందుకు వస్తున్నందుకు మీ అందరికీ కూడా నేను అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా జనగామలో జరగబోయే కార్యక్రమంలో మనం అందరు ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము, జనగామ జిల్లాను సర్దార్ పాపన్న జిల్లాగా మార్చాలని ప్రజలంతా ముక్త కంఠంతో కోరుతున్నారు. మేము కూడా అక్కడ కుత్బుల్లాపూర్లో మూడు విగ్రహాలు పెట్టడం పెట్టించాను. మన ఎల్లమ్మ టెంపుల్ దగ్గర ఒకటి, గాజుల రామారంలో ఒకటి, సూరారంలో ఒకటి, ఇట్లా మూడు సర్దార్ పాపన్న విగ్రహాలను జైన్ జైన్ బాయ్ ప్రోత్సాహంతో అక్కడక్కడ విగ్రహాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు సర్దార్ పాపన్న చౌరస్తా ఘట్కేసర్లో ఈ సర్దార్ పాపన్న విగ్రహం చాలా మంది పెడతారు తెలంగాణలో. కానీ ప్రతి వారము ఇక్కడ ఒక యాభై వంద మంది వచ్చి సర్దార్ పాపన్నకు నివాళులు అర్పిస్తున్నారు. అంటే ఇది నూట ఎనిమిదో చేసి నూట ఒక్క వారం నుంచి చేస్తున్నారు. అంటే ఇది ఎంత సంకల్పము అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే బహుజన రాజ్యం వచ్చేంత వరకు కూడా వీళ్ళు నిద్రపోయే పరిస్థితులు లేదు. ఘట్కేసర్లో ఉన్నటువంటి గౌడ్లు బహుజనులు ఎట్లున్నారు అంటే పాపన్న రాజ్యాన్ని ఆస్వాదించేంత వరకు వదిలే పరిస్థితి లేదు. కాబట్టి జిల్లాకు పాపన్న పేరు పెట్టాలని నిరాహార దీక్ష చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా తెలంగాణలో ఉన్న బహుజనులందరూ మద్దతు పలకాలని మనం చేస్తున్నాం.